ఒక వ్యక్తి తాలూకు విలువ ఎప్పుడు తెలుస్తుంది? ఆ వ్యక్తి మన మధ్యలో తిరుగుతున్నప్పుడైతే ఆ మనిషి విలువ ఎప్పుడూ తెలియదు సమాజంలో. కానీ ఆ వ్యక్తి ఎప్పుడైతే మనకు దూరంగా ఉంటాడో, మనకు దగ్గరగా లేడో, ఆ వ్యక్తి ప్రతిబింబించిన కొన్ని అంశాలు వెలితి కనబడుతుందో అప్పుడే ఆ మనిషి యొక్క విలువ, వాల్యూ అనేది నిర్మోహమాటంగా స్పష్టంగా మన కళ్ళ ముందు కదలాడుతుంటుంది. ఇప్పుడు andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఓడిపోయిన వైఎస్ jagan గారి వాల్యూ, క్రెడిబిలిటీ ఏందో ప్రజలకే కాదు రాజకీయ ప్రత్యర్థులకు కూడా అర్థమవుతుందా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం చెప్పక తప్పని పరిస్థితి వస్తుంది. ఈరోజు ప్రత్యర్థులుగా ప్రతిపక్షాల్లో గతంలో ఉన్న వాళ్ళు ఈరోజు అధికారంలో ఉన్నారు. కూటమి సర్కార్ Chandrababu Naidu గారు తెలుగుదేశం పార్టీ అధినేత, ముఖ్యమంత్రి, అలాగే Janasena party Pawan Kalyan, BJP NDA government, ఈ మూడు పార్టీలు జతకట్టి జగన్ను ఓడించగలిగింది. కానీ jagan చేసిన మంచిని కడిగి పారేయడంలో పూర్తిగా ఫెయిల్ అవుతూనే ఉంది, ఫెయిల్ అవుతూనే ఉంటుంది. అలాంటివి తప్పులు చేస్తూ పోతే మాత్రం దేవుడు కూడా క్షమించడు. ఒక వ్యక్తి చేసిన మంచి పనులను అభినందించాలి. అలా అభినందించాలంటే ఆ గుండె కూడా కాస్త గొప్పగానే ఉండాలి. ఇప్పుడు అది నాది గొప్పదే అంటున్నారు Pawankalyan. జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ Pawankalyan గారు ఈ మధ్యకాలంలో తాను తరచుగా చేస్తున్న వ్యాఖ్యలు, తాను బిహేవియర్లో చేంజెస్, రాజకీయంలోకి పూర్తిగా అడుగులు వేస్తున్న Pawankalyan మంచేంటో చెడేంటో కూడా బహుశా ఆయనకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటా. ఎందుకంటే andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై ప్రతినిత్యం బురద జల్లే Pawankalyan ఈసారి యూటర్న్ తీసుకున్నారు. తాజాగా కర్నూలు జిల్లాలో ప్రారంభించబడిన గ్రీన్కో ప్రాజెక్టు సందర్శించిన Pawankalyan ఆ ప్రాజెక్టు చూసి ఒక్కసారిగా కంగు తిన్నారు. దేశంలో ఇలాంటి గొప్పగా విద్యుత్ ప్రాజెక్టు పంపిణీ అనేది ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదని కితాబిచ్చారు. ఇది తీసుకొచ్చిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే ఆ గ్రీన్కో యాజమాన్యానికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ నమస్కారం పెట్టిన ఘనత Pawankalyan. ఇలా శత్రువు కూడా, ఎందుకంటే jagan పవన్ ఇద్దరి మధ్య స్నేహబంధం ఏం లేదు, రాజకీయ శత్రువు మాత్రమే. అంటే శత్రువు అంటే అదేదో కొట్టుకొని చంపుకునేంత కాదు, రాజకీయ నిర్ణయాలను విభేదించే కార్యక్రమాలు చేసే వ్యక్తులు ఇద్దరు కూడా. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ను రాజకీయంగా తిడుతుంటారు, Pawankalyan జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా విమర్శిస్తుంటారు, తిట్టుకుంటుంటారు. కానీ ఈసారి కొత్తగా ఏందయ్యా అంటే jagan తెచ్చిన ఈ సోలార్ ప్రాజెక్టు దేశంలో ఎక్కడా లేదని, ఇలాంటి ప్రాజెక్టు రాబోయే తరాలకు ఒక దిక్సూచిగా ఉంటుందని, ఇలాంటివి చాలా మ్యాసివ్ ఇంపాక్ట్ దేశంకే చేస్తాయి, రాష్ట్రానికి కాదు, మన జిల్లా కర్నూలు జిల్లా కాదు, పక్క జిల్లాలా కాదు, దేశవ్యాప్తంగా కూడా మంచి సామర్థ్యం కలిగిన ఇలాంటి సంస్థను పైకి తేవడం అన్నది గొప్పగా ఉందని, ఉద్యోగాలు కల్పనకు కూడా ఈ ప్రాజెక్టు దాదాపుగా 40,000 మంది డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా 10,000 మంది అంటున్నారు. దాదాపు 50,000 మందికి ఉపాధిని కల్పించే తట్టుగా ఈ ప్రాజెక్ట్ ఉంది రూపకల్పన అంటే నిజంగా అంతకన్నా గొప్ప విషయం మరొకటి ఉంటుందా అన్నారు Pawankalyan. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి అడుగులో జగన్ను విమర్శించారు. శ్రీలంక అయిపోతుంది అన్నారు. సంక్షేమం ఇస్తే ఎలా కూర్చోబెట్టి తిండి పెడుతున్నారు జనాలు, కూర్చోబెట్టి డబ్బు ఇవ్వడం ఏం సంస్కృతి అన్న Pawankalyan ఈరోజు ఒక్కొక్కటి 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 తాను తెలుసుకుంటూ ముందుకు అడుగులు వేస్తూ నిజంగా ఇది నిజమే కదా, కరెక్టే కదా, jagan చేసింది ఇదా అని ఇప్పుడు నోరు తెరిచే కార్యక్రమం కూడా పవన్ మొదలుపెట్టారు. ఇది పవన్ కళ్యాణే కాదు, ఏ ఇతర వ్యక్తి అయినా కూడా అంగీకరించాల్సిన అంశాలే. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 5 ఏళ్లు గడిచిన కాలంలో కరోనా లాంటి దరిద్రపు కాలం కూడా వచ్చింది. ప్రపంచం మొత్తం కరోనాతో ఇబ్బంది పడింది. ప్రపంచ ప్రజలు చాలామంది మరణించారు, లక్షల్లో మంది. కానీ ఇక్కడ ఏంటంటే ఒక లీడర్కు ఒక విజన్ ఉంటే, ఆ విజన్కు ఒక వాల్యూ ఉంటే ఆ వాల్యూ ఇప్పుడు కనబడుతుంది. ఓడిపోయినప్పటికీ 11 సీట్లే వచ్చాయని ఎబ్బెట్టుగా ఎక్కిరించినప్పటికీ నిజంగా తాను చేసిన పనులు చూస్తుంటే how he lost that అని అంటుంది. ఒక విక్టరీని ఎలా మిస్ అయ్యాడు, మళ్ళీ గెలవాల్సిన వ్యక్తి ఎలా ఓడాడు అనేది కూడా అందరికీ ఇప్పుడు మరోసారి మరోసారి క్వశ్చన్ మార్క్ వస్తూనే ఉంది. బహుశా ఈ క్వశ్చన్కు ఆన్సర్ దేవుడికే తెలియాలి. ఎందుకంటే ఎవడో ముక్కు ముఖం తెలియని లీడర్లు కూడా అద్భుతంగా గెలిచారు, భారీగా మెజార్టీలు వచ్చాయి. మరి ఎందుకు వచ్చాయి, ఎలా గెలిచారు అన్నది నిజంగా భగవంతుడికి తప్ప మరి ఎవరికి తెలియదు. ఇక andhra pradesh లో నాయకత్వం కూడా చాలా సార్లు నాయకత్వం దగ్గర దాకా వచ్చి ఓడిపోయిన pawankalyan ఒక్కటేసారి ఆ టీడీపీ బీజేపీతో చేతకట్టడం వల్ల తాను కూడా గెలుపొందడం, తాను ఈరోజు డిప్యూటీ సీఎంలో హోదాలో ఉండడం, ఇవన్నీ కూడా చకాచకా జరిగిపోయాయి. ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి ఒక విద్యుత్ ప్రాజెక్టు గొప్పగా కర్నూలులో తీసుకుని రావడం, మొదట్లోనేమో విమర్శలు చేసిన టీడీపీ ఇప్పుడు సైలెంట్గా ఉండడం, pawankalyan ఏకంగా పొగడ్తలతో ఇటు jagan వాల్యూ అర్థమైందని చెప్పడంలో తాను ఏ మాట ఒక మాట పోలేదు. పైగా నిన్న జరిగిన తిరుపతి మొన్న జరిగిన తిరుమల ఇష్యూలో కూడా తొక్కిసలాటలో తప్పు మాదే అని స్వయంగా pawankalyan డైరెక్ట్గా ఒప్పుకోవడం కూడా నిజంగా ఆయన ఎలాంటి అడుగులు రాబోయే రోజుల్లో వేస్తాడో అనే దానికి ఇవన్నీ కూడా ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. కొద్ది రోజుల్లోనే ఆయన పార్టీలకు గుడ్ బై చెప్పేసి తన పార్టీని నిర్మించుకునే దిశగా అడుగులు కూడా పడే అవకాశం ఎందుకు లేకపోలేదు, ఇవన్నీ చూస్తుంటే అని కూడా అర్థమవుతుంది. ఏదేమైనా pawankalyan అయితే టీడీపీ తప్పులను ఎంకరేజ్ చేసే మనిషిగా కనిపించడం లేదు. పైగా chandrababu చేసే ఏదైనా తప్పులను ప్రశ్నించేదానికి కూడా వెనకడుగు వేయకుండా jagan నిలబడ్డట్టే ఇటు పవన్ కూడా తన బాధ్యతలు విలువలు మర్చిపోకుండా వాల్యూ మానవత్వ విలువలతో అడుగులు ముందుకు వేయగలిగితే పవన్ గొప్ప రాజకీయ నాయకుడు అవ్వక తప్పని పరిస్థితి కూడా వస్తుంది అనేది కూడా ఈ వీడియో బట్టి చెప్పవచ్చు. ఏదేమైనా jagan విలువ ఇప్పుడే తెలుస్తుంది, రాబోయే రోజుల్లో jagan విలువ మరింత తెలుస్తుంది. మరికొద్ది నెలలో jagan ఎందుకు ఓడిపోయాడు, మాకు మళ్ళీ జగనే కావాలి అనే పరిస్థితి కూడా ప్రజలు ప్రారంభించే పరిస్థితి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కూటమి చేస్తున్న ఈ తప్పుల వల్ల. ఈ వీడియోను అసలు లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.